తృప్తితో తృష్ణని గెలవగలిగితే పర్వాలేదు, అలా గెలవలేకపోతే ఏం చెయ్యాలి అంటే గురువులు అంటారు, ఏం పర్వాలేదయ్యా పాపం నీకేం టైం ఉండట్లేదా, రావక్కర్లేదో, భాగవతానికి రావక్కర్లేదు, గుళ్ళోకి రావక్కర్లేదు, వాడు రమ్మన్నా రాడని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎంత అందంగా మాట్లాడతారో తెలుసా అండి. భలేవారే, మీరు సమాజానికి చాలా కా కావలసిన పని చేస్తున్నారండి. మీరు తొంభై మూడేళ్ళు వచ్చేసినా గడగడ వణికిపోతున్నా మీరు సంపాదించండి తప్పకుండా, ఏం పర్వాలేదు, కారణజన్ముడు మళ్ళీ మీలాంటి వాడు పుట్టద్దు. కానీ మీకు తేలిక మార్గం చెప్పేస్తున్నాను, మీరు ఏ మాట మాట్లాడుతున్నా ముందోసారి గోవిందా అంటుండండి చాలు, మీరు ఉద్ధరింపబడిపోతారు. ఇదేదో బాగుంది మన పనికి అడ్డు రాదని వాడు ఏమంటాడంటే గోవిందా అంటుంటాడు. ఈ గోవింద అగ్నిహోత్రం తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా ఆరు నెలల అయ్యేటప్పటికీ ఎందుకు హై దిక్కుమాలిన డబ్బంతా హాయిగా భాగవతానికి పోదామని అనిపించేస్తాడు గోవిందుడు లోపల నుంచి. యశోద ఏం చేసింది? మొత్తం నందవ్రజాన్ని కళ్ళు మూసేసింది తృణావర్తుడొచ్చి. అంటే తృష్ణకి